కొండాపురం మండలం తాసిల్దార్ కార్యాలయాన్ని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తహసీల్దార్ కోర్టు పని మీద కోర్టుకు వెళ్లగా డిప్యూటీ తహసీల్దార్ డిక్టేషన్పై రామాయపట్నం పోర్టుకు వెళ్లారు. ఆర్ఐ కన్నాపరేషన్ నిమిత్తం సెలవులో ఉండగా సీనియర్ అసిస్టెంట్ మరియు కొంతమంది వీఆర్ఓలు మాత్రమే కార్యాలయంలో ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసహనం వ్యక్తం చేశారు. వివిధ సమస్యల పరిష్కారం, సర్టిఫికెట్ల నిమిత్తం వారి పనులు మానుకొని కార్యాలయానికి వస్తే వారికి ప్రాధాన్యత కలిగిన అధికారులు అందుబాటులో లేకపోతే వారి సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని అక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బందిని ప్రశ్నించారు. కార్యాలయానికి వచ్చిన ఆర్జీదారులను గౌరవించి వారి పనులు జరిగేలా చూడాలన్నారు. లేదంటే వారికి సరైన సమాధానం చెప్పి ఎన్ని రోజుల లోపల పరిష్కారం అవుతుందని చెప్పి ఆ తేదీని పరిష్కరించాలన్నారు. అలాగే పరిష్కారం కాని సమస్యలను అవి ఎందువల్ల కావు అనేది వివరంగా తెలియపరచాలన్నారు. వైసీపీ నాయకుల పెత్తనాలను అరికట్టాలన్నారు. దొడ్డిదారిన ఇంకా వారు అక్రమాలకు పాల్పడుతున్నారని, వారికి సహకరించిన అధికారులను ఉపేక్షించేది లేదని తెలిపారు. ఈ సందర్భంగా రెవెన్యూ కార్యాలయానికి సంబంధించిన సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. 19 మంది వీఆర్ఓలు ఉండవలసి ఉండగా 10 మంది మాత్రమే ఉన్నారని, పబ్లిక్ టాయిలెట్స్, ప్రహరీ గోడ లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. సిబ్బంది భర్తని త్వరలోనే పరిష్కరిస్తామని, ప్రహరీ టాయిలెట్స్ ఏర్పాటుకు కృషి చేస్తారని తెలిపారు. అవకతవకలు లేకుండా రెవెన్యూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని, మీరు పరిష్కారం చేయనందునే ఆర్జీలు నేరుగా నా దగ్గరకు వస్తున్నాయని, అలా జరగకుండా సమస్యలు పరిష్కారం చేయాలని ఆదేశాలు ఇచ్చారు.
ఏడు కూడా తీసుకు
వచ్చి వచ్చి ఇచ్చి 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 పోయినాక.
మీరు తీసుకోండి, బాధ్యత తీసుకోండి, బాధ్యత తీసుకోండి, చెప్పండి.
ఏది ఏది ఏ నెంబర్ స్వామి చూసి మా చెప్పవా నువ్వు?
మనం గైడ్ చేసే బాధ్యత లేదా మీకు?
ఇది రిజిస్ట్రేషన్ వైఎస్ రాజశేఖర బొమ్మ కాడ చోటు. నువ్వు మొన్న చూసి రిజిస్ట్రేషన్ డూప్లికేట్ చేశారని చెప్పి నువ్వే రిజిస్టర్ కాడికి కూడా పంపిస్తున్నా.
అది పంపించి కరెక్టే. ఇంకా 317.
ఆహా.
ఇది అయిపోయాక, మీటింగ్ అయిపోయాక కూర్చొని అదేందో చేసి నాకు కాల్ చేసి ఫోన్ నెంబర్ ఇచ్చాము, ఫోన్ నెంబర్ కాల్ చేసి ఆయన ఏంటనే ఇప్పుడు ఆయనది సమస్య ఏంది, ఇప్పుడు కాబట్టి అసలు అవదా, అది కావాలి
ఓకే. అలాగే. అలాగే. సరే.
అది రిజిస్ట్రేషన్ లో 12 సెంట్లు చేసేస్తారు మాకు.
విషయం చెప్పాను, చెప్పేసి.
అని చెప్పండి. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత అయిన తర్వాత కూర్చో, అంతే కదా. ఒక ఆయన్ని రోజు 10 సార్లు తెప్పించుకుంటే ఏమొస్తుంది? ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టి అయ్యా ఇది సమస్య, ఇప్పుడు విఆర్ఓ ఒక పక్క పెడతాం, ఇప్పుడు విఆర్ఓ మీరు ఉన్నారు, ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు, ఆయన దగ్గరికి పోతారు, పోయారు అనుకోండి సమస్య ఉన్నప్పుడు ఆ ఊరు పోతారు, ఆ ఊరు పోతే ఆయన దగ్గరికి పోతే గవర్నమెంట్ మీద గౌరవం పెరగద్దా తగ్గద్దా? పెరగద్దుగా. గవర్నమెంట్ మీద గౌరవం, ఆయన వీఆర్ఓ గారు ఇక్కడికి వచ్చారు, మన ఇంటికి వచ్చారు, కూర్చొని సమస్య ఇది ఇది అని చెప్పేసిపోయారు. మీకు ఏముంటుంది అంతకంటే పని చెప్పండి? పంచాయతీలో వేల సమస్యలే ఉండవుగా, ఉన్న సమస్యలు వాళ్ళకి భరోసా ఇస్తే చాలు, పలానప్పుడు చేస్తాం, పలానప్పుడు చేయము, ఇది అవ్వద్ది, అవ్వకూడదు, లేకపోతే జీవో రావాలని ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు చెప్తే వాళ్ళు పాపం తిరగకుండా ఉంటారు కదా. ఒక నెల వెయిట్ చేయండి అంటే వెయిట్ చేస్తారు.
అది కూడా చెప్పలేకపోతే ఎట్లా? మనం గవర్నమెంట్ గవర్నెన్స్ ఉన్నట్ట లేనట్టే? చాలా వీక్ ఉన్నాం కొండాపురం. కొండాపురంలో సమస్యలు విపరీతంగా అనిపిస్తుంది, విపరీతంగా వస్తున్నారు నా దగ్గర. మీరు ఇక్కడ సాల్వ్ చేస్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు?